బార్ అసోసియేషన్ 2025-26 యొక్క న్యాయవాదుల ఎన్నికలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఎన్నికలు ఏప్రిల్ 11వ తేదీన నిర్వహించాలని చెప్పేసి బార్ అసోసియేషన్ ఏదైతే ఎగ్జిక్యూటివ్ కమిటీకి ఉందో వారికి రాష్ట్ర బార్ కౌన్సిల్ వారు ఉత్తర్వులు వేయడం జరిగింది. వారికి అనుగుణంగా ఏప్రిల్ 11వ తేదీన నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఎన్నికలు రీషెడ్యూల్ ప్రకారం గతంలో ఇచ్చిన షెడ్యూల్ కాకుండా ఏప్రిల్ 11వ తేదీన నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే అయితే గతంలో ఏదైతే అడా కమిటీ వేయడం జరిగిందో వారి యొక్క అడా కమిటీ సభ్యులందరి సహకారంతో ఇవాళ నూతనంగా చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్, అదనంగా ఇద్దరు మరి యొక్క ఎలక్షన్ ఆఫీసర్ని ఏర్పాటు చేయడం జరిగింది. బార్ కౌన్సిల్ ఆదేశం అనుసారం ఏదైతే ఎర్రం విఘ్నేష్ గారు నిజామాబాద్ ఎలక్షన్ ఆఫీసర్గా, అట్లాగే అదనంగా ఎలక్షన్ ఆఫీసర్గా జి మధుసూదన్ గౌడ్ గారు, అట్లాగే అదనపు ఎలక్షన్ ఆఫీసర్గా బిట్లా రవి గారిని ఇవాళ నియమించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల భాగంగా మనం ఈ ఏర్పాటు చేయడం జరిగింది. న్యాయవాదులందరూ అందరి పట్ల ఈ యొక్క అధ్యక్షులు కానీ ఈ యొక్క ఎగ్జిక్యూటివ్కి ప్రతి ఒక్కరి పట్ల నిజామాబాద్ న్యాయవాదుల పట్ల గౌరవం ఉంది. ప్రతి ఒక్క అడా కమిటీ కావచ్చు, మరెవరైనా కావచ్చు, వారందరి సహకారంతో ఈ ఎన్నికలను విజయవంతం చేయాల్సిన అందరికీ కోరుతా ఉన్నాను. వారందరి సహకారంతో ఈ ఎన్నికలు నిర్వహిస్తాం. ఈ సంవత్సర కాలంగా కూడా మా యొక్క అధ్యక్ష కార్యవర్గాన్ని అందరి సహకారంతోనే నిర్వహించడం. అదే సహకారంతో ఇవాళ కూడా ఈ ఎన్నికలు నిర్వహించి రాబోయే నూతన కార్యవర్గాన్ని మా యొక్క సహకారాన్ని కూడా అందించడానికి మిమ్మల్ని సిద్ధంగా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ షెడ్యూల్.